డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
బాగుందిగా, చాలా బాగుంది.
ఏం నచ్చింది మేడం?
రోడ్లు వేస్తున్నారు. వైజాగ్లో ఒక ఊరిలో ఒక విలేజ్లో రోడ్లే లేకపోతే రోడ్లు వేశారు. ఒక చిన్న స్కూల్ పిల్లలు మంచి టాక్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వబట్టే మా ఊరికి మా వీధికి రోడ్లు వచ్చాయి. లేకపోతే మా మోకాళ్ళ లోతు బురదలు, చెప్పులు నెత్తి మీద పెట్టుకొని, సాక్సులు నెత్తి మీద పెట్టుకొని, బ్యాగులు నెత్తి మీద పెట్టుకొని, మేము ఆడపిల్లలమని కూడా మరచి మా డ్రెస్ కూడా పై వరకు దాచుకొని వెళ్ళేవాళ్ళం. అటువంటిది ఇప్పుడు రోడ్లు వేశారు. ఈ మా ఊరు ఇంత పుణ్యం చేసుకుంది అంటే ఈ పుణ్యం మొత్తం పవన్ కళ్యాణ్ గారికి వస్తుందని చెప్పారుగా. ఇంకా ఇంకా పాలన ఏంటి కనిపిస్తలేదు ఆ కళ్ళు ఎవరికి?
మళ్ళీ రోజా మన కామెంట్స్ చేసింది కదా, మళ్ళీ దానికి ఏమంటాం?
అంక పని పాట ఏం లేదు. వీళ్ళు గోశాల గురించి మాట్లాడే అర్హత వీళ్ళకి ఎక్కడుంది? పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే హక్కు ఎక్కడుంది? పవన్ కళ్యాణ్ చెప్పులు నెత్తిన పెట్టి మోసుకునేంత అర్హతే లేనటువంటి వీళ్ళందరూ కలిపి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేంత తోళ్ళ వీళ్ళందరూ తీసి పక్కన పడే. ఏంటంటే ఒక 10-11 నెలల బట్టి సైలెంట్ అయిపోయాం కదా, ఒక్కసారి వాయిస్ ఇద్దామని వచ్చినట్టుంది. తలా చెప్పు తీసుకొని కొట్టినట్టున్నారు, దవడలు మొత్తం పేలిపోయినాయి.
రోజానా?
రోజాకి తలా చెప్పు తీసుకొని కొట్టినట్టున్నారు, దవడలు మొత్తం వాసిపోయి దవడలు కాపురం అదే కాపురమా ఏమంటారు చూడు, వేడి నీళ్ళు కాపడం పెట్టుకుంటా కూర్చుంది.